ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబా గారు తన బిడ్డలకు ఒక అద్భుతమైనటువంటి మంచి సందేశాన్ని అయితే ఈరోజు తీసుకొచ్చారండి. ఇది ఈ సందేశం వినగానే ఎంత ఆనందంగా ఫీల్ అవుతారంటే ప్రతి ఒక్కరూ, బాబా గారు నేను ఇన్ని రోజులు కోరుకున్నటువంటి ఈ కోరికను ఈ రోజు నెరవేరుస్తున్నారు, నా అంత అదృష్టవంతురాలు ఎవ్వరూ కూడా ఇక్కడ లేరు, నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలోనే ఎవ్వరూ లేరు అనేటువంటి ఆ ఆ భావన, ఆ అనుభవం అయితే మీ మనసుకు కలుగుతుందండి, ఆ అనుభూతి కలుగుతుంది. అయితే అంత గొప్ప శుభవార్త బాబా గారు ఏం చెప్పబోతున్నారు, ఎవరి గురించి చెప్పబోతున్నారు, అసలు ఈ సందేశం నా కోసమేనా అనేటువంటి అపోహలకు కూడా బాబాగారు ఈరోజు చెప్పబోయేటువంటి ఈ వాక్కు సమాధానమిస్తుందండి. అయితే బాబాగారు ఏం చెప్తున్నారంటే ఫ్రెండ్స్, తల్లి నువ్వు ఎన్నో రోజుల నుంచి అందరికీ నీ విజయంతో సమాధానం చెప్పాలని అనుకుంటూ ఉన్నావు కదా, ఆ రోజు వచ్చేసిందమ్మా. ఈ విషయం చెప్పడానికి పరుగు పరుగున నీ దగ్గరకు వచ్చాను బిడ్డ. ఆలస్యం చేయకుండా వెంటనే విను తల్లి, నీ మనసు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ముందుగా చెప్పుకున్నట్టు ఇది ఎంతో శుభకరమైన వార్త అండి. ఇలాంటి జీవితం ఏ బిడ్డల జీవితంలో జరుగుతుంటుందో, ఇలాంటి మార్పు ఏ బిడ్డల జీవితంలో కోరుకుంటారో వాళ్ళకి ఈ మార్పు కానీ జరిగితే వాళ్ళంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఎందుకంటే మనం ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు ఎంతోమంది ఎన్నో విధాలుగా మనల్ని అవమానిస్తారు. అలాంటి అవమానాలన్నింటికీ మనం తిరిగి సమాధానం కూడా చెప్పలేం. ఆ పరిస్థితుల్లో మనం ఉండలేం. బాధపడుతూ మనలో మనమే కుమిలిపోతూ తల వంచుకు వెళ్ళిపోవాల్సి వస్తూ ఉంటుంది. అలాంటి జీవితాన్ని ఏ బిడ్డలైతే అనుభవిస్తున్నారో వాళ్ళు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతూ ఉంటారు. ఎంతో కష్టపడుతూ ఉంటారు, కసిగా ప్రయత్నిస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా నేను నోటితో కాదు, నా విజయంతో, నా విజయం ఇది ఎలా ఉండాలి అంటే వాళ్ళు నోరు మెదపకూడదు, నేను ఎదురు పడితే తల దించుకొని పక్క నుంచి వెళ్ళిపోవాలి. అలాంటి విజయాన్ని కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని అనుకుంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అదేవిధంగా అలాంటి విజయాన్ని పొందాలని ఈ బిడ్డలందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇది ఏ ఒకరికో ఇద్దరికో సంబంధించినటువంటి వార్త కాదండి. ఇలాంటి జీవితం ఎంతోమంది నిరుద్యోగులు అనుభవిస్తూ ఉంటారు. అదేవిధంగా కొత్త కొత్తగా ఏదన్నా వ్యాపారం ప్రారంభించి సక్సెస్ అవ్వాలనుకుంటే దాంట్లో ఏదైనా లాస్ వస్తే వాళ్ళను కూడా వేలెత్తి చూపిస్తూ ఉంటారు. ఇలాంటి బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అసలు బాబాగారు తన మాటలలో ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్? బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమంది స్నేహితులను, బంధువులను కలిశావు.
అలా కొంతమందితో కొన్ని సంతోషకరమైన రోజులు కూడా గడిపావమ్మా. కొంతమందితో బాధాకరమైన రోజులు కూడా గడిపావు. అవును కదా తల్లి? మరికొందరు నిన్ను అవమానించి నీ మనసుని గాయపరిచారు. ఇంకొందరు మరిచిపోలేని చేదు జ్ఞాపకాలు ఇచ్చి ఉంటారు. నిజమేనా బిడ్డా? ఇవన్నీ దాటి వచ్చిన నువ్వు ఇప్పుడు జీవితంపై విరక్తి చెంది దిగులుతో కూర్చున్నావు. ఎవరిని నమ్మాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం చేయాలో తెలుసా బిడ్డా? కాస్త ఓపికగా ఉండాలి. ఎందుకంటే ఎవరైతే నిన్ను ఏడిపిస్తున్నారో, ఎవరైతే నిన్ను కిందికి లాగాలని చూస్తూ ఉన్నారో వారే స్వయంగా నీకు ఉన్న కర్మ అనే దుమ్ముని దులిపేస్తూ ఉన్నారు. అవును బిడ్డా, కర్మ అనేది అందరూ అనుభవించాల్సిందే. నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారందరూ స్వయంగా వారి చేతులతో నీ కర్మను బాధలుగా పంచుకుంటూ ఉన్నారు. ఇక నువ్వు దిగులు పడకమ్మా. వాళ్ళు పెట్టే బాధలకు నువ్వు కార్చే కన్నీరు నీ కర్మలను పూర్తిగా తుడిచేస్తుందమ్మా. నీ కర్మను పూర్తిగా వారు లాగేసుకుంటున్నారు. ఇక నీ కష్టాలు వారి కష్టాలుగా మారిపోతాయి బిడ్డ. అన్నీ వాళ్లే అనుభవిస్తారు. అలాంటి వారికి నువ్వు కృతజ్ఞతలు చెప్పు, అస్సలు భయపడకు. మరొక విషయం తల్లి, అతి త్వరలోనే నువ్వు కోరుకున్న విజయాన్ని నువ్వు పొందబోతున్నావమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడ్డ అవమానాలకు నువ్వు సమాధానం చెప్పబోతున్నావు. నువ్వు విజయంతో సమాధానం చెప్పబోతున్నావు తల్లి. ఎన్నో రోజుల నుంచి నా దగ్గరకు వచ్చి, బాబా నాకెప్పుడు విజయాన్ని ప్రసాదిస్తావు? ఈ సూటిపోటి మాటలు నేను తట్టుకోలేకున్నాను తండ్రి. బయటకు వెళ్ళాలంటే నాకు భయమేస్తుంది తండ్రి. పది మంది పది రకాలుగా నన్ను అవమానిస్తూ ఉన్నారు. వాళ్ళకి సమాధానం నేను చెప్పలేకపోతున్నాను బాబా. నాకు విజయాన్ని ఎప్పుడు ప్రసాదిస్తారు మీరు? ఆ విజయంతోనే వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి. అసలు నాకు విజయం వస్తుందా లేదా తండ్రి? నన్ను మీరు చూస్తున్నారా? నా బాధలు మీకు అర్థమవుతున్నాయా అని ఎంతో దీనంగా, ఎంతో కోపంగా, ఎంతో నిస్సహాయంగా నన్ను అడుగుతూ వచ్చావు. బిడ్డ, నీ ప్రతి మాట నేను విన్నానమ్మా. నువ్వు పడే ప్రతి బాధ నేను చూశాను. నిన్ను ఎవరెవరు ఎంతలా అవమానించారో నేను గ్రహించాను. వాళ్ళందరికీ గుణపాఠం చెప్తాను తల్లి. ఈరోజు చెప్పాను కదా తల్లి, వాళ్ళు అలా చేయడం వల్ల నీ పాపకర్మలను వాళ్ళు లాగేసుకుంటున్నారు. ఇక కష్టపడటం వాళ్ళ వంతమ్మా, కర్మలను అనుభవించటం వారి వంతు. కేవలం సంతోషించడమే నీ వంతు. ఆనందంగా నీ జీవితాన్ని గడపడమే నీ వంతు తల్లి. ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు. ఇక రాబోయే రోజులన్నీ నువ్వు గర్వంగా తల ఎత్తుకొని జీవించబోతున్నావమ్మా.
నన్ను నమ్ము బిడ్డ, ఏం జరిగినా సరే అంతా నా మంచికే అని అనుకో. చిన్న విషయాలకే భయపడి ఒక మూలన దిగులుగా కూర్చుని ఏడుస్తూ ఉంటావు. ఏదో కోల్పోయినట్టు దిగులుగా ఉంటావు బిడ్డ. అలా ఎప్పుడూ ఉండకమ్మా. ధైర్యంగా ఉండు. దేనినైనా ఎదిరించి నిలబడు. నేను ఏదైనా చేయగలను, విజయం సాధిస్తాను అన్న నమ్మకాన్ని పెంచుకో బిడ్డ. అప్పుడే అది అలానే జరుగుతుంది. ఇప్పుడు ఏది వచ్చినా ఇది నాకు వచ్చిన చిన్న కష్టమే అనే ధైర్యంతో ఉన్నావు. కానీ ఇది వరకు ఈ లక్షణాలు నీలో ఉన్నాయా? లేవు కదా తల్లి. కాబట్టి ఈ ధైర్యం నీ బాబా ఇచ్చింది. ఇక నీకు గెలుపుదారి చూపించబోతున్నానమ్మా. విజయం ఎప్పుడూ నీ వెంటే ఉంటుంది. అన్ని అడ్డంకులు, ఆటంకాలు, అవమానాలు అన్నీ దాటి నువ్వు గర్వంగా తల ఎత్తుకుని జీవించబోతున్నావు. దాన ధర్మాలలో నీదే పై చెయ్యి. అందరికీ నీ చెయ్యి సాయం చేస్తుంది తల్లి. అలాంటి జీవితాన్ని నేను ప్రసాదించబోతున్నాను. సాయి బిడ్డవైన నువ్వు రాజులాగా బ్రతకబోతున్నావమ్మా. ఎప్పుడూ కూడా నీలో ఉన్న ధైర్యాన్ని, నమ్మకాన్ని వదులుకోకు. ఎవ్వరికీ భయపడకు. నీకు తోడుగా నేనున్నాను బిడ్డా. నా చెయ్యి పట్టుకుని నడు. విజయం కోసం పోరాడు. గెలుపనేది తప్పకుండా నిన్ను వరిస్తుందమ్మా. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా తల్లి. అయితే ప్రశాంతంగా నిద్రించు, నీకంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. మనం ముందుగా చెప్పుకున్నట్టు ఎవరైతే అవమానాలు పడి ఏవేవో మాటలకు తల వంచి ఎలాంటి సమాధానం చెప్పలేక నెమ్మదిగా తల వంచుకొని వెళ్తూ ఉంటారో వాళ్ళు మనసులోనే కుమిలిపోతూ ఉంటారు. వీరికి సమాధానం ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అంటే ఇలాంటి ఉద్దేశం ఎప్పుడు వస్తుందో తెలుసా ఫ్రెండ్స్? మనకంటే వాళ్ళు ఎందులోనూ గొప్ప ఉండరు. వాళ్ళకి నిద్ర లేస్తే ఎవరో ఒకరి మీద కంప్లైంట్లు ఇవ్వడం, వాళ్ళు బాధపడుతూ ఉంటే చూసి వీళ్ళు ఆనందించడం, ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వీళ్ళు మన మన బ్రతుకు మనం బ్రతుకుతూ, మనం ఎంతో కష్టపడుతూ మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంతో కష్టపడుతూ ఎంతో శ్రమిస్తూ మనం ఎవ్వరి గురించి కూడా ఆలోచించకుండా ఎలాంటి చెడు మార్గాన్ని మనం తొక్కకుండా ఉండే మనల్ని వాళ్ళు అవహేళన చేస్తూ ఉంటే ఎవరికైనా బాధ వస్తుంది. ఇది చాలా సహజం. మనం వాళ్ళ గురించి ఆలోచించం, వాళ్ళ వాళ్ళ మాటకి పోము, మన పక్కనే ఉన్నా సరే మన పనేదో మనం చేసుకుంటూ ఉంటాం. అలాంటి మనస్తత్వం ఉన్నటువంటి ప్రతి బిడ్డకి తిరిగి సమాధానం చెప్పలేరు. ఎందుకంటే సమాధానం చెప్పడానికి మన దగ్గర ఉద్యోగం ఉండదు, వ్యాపారంలో సక్సెస్ ఉండదు. ఇలాగ బాధపడి మన బాధలు మనం పడుతూ ఉంటే వాళ్ళు మనల్ని అవహేళన చేస్తూ ఉంటారు.
ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు బాబాగారు అండగా నిలబడ్డారండి. తప్పకుండా మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు విజయాన్ని ప్రసాదించి మీరు తల ఎత్తుకొని గర్వంగా నిలబడేలా నేను చేస్తానని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకి ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తున్నారో తెలుసా అండి? ఒక రాజు లాంటి జీవితాన్ని ప్రసాదిస్తున్నారంట. అందుకే ఈ సందేశంలో బాబాగారు అంటూ ఉన్నారు తన బిడ్డలతో, ఇన్ని రోజులు ఎన్నో మాటలు పడ్డావమ్మా, ఎన్నో అవమానాలు పడ్డావు, దీనికి ప్రతిఫలాన్ని నేను నీకు అందిస్తున్నాను. అది ఎంత గొప్ప జీవితమో తెలుసా బిడ్డ? ఎంత గొప్ప జీవితం అంటే నీ చెయ్యి ఎప్పుడూ కూడా దానం చేసే స్థితిలోనే ఉంటుంది, కానీ చెయ్యి చాపే స్థితిలోకి రాదు అని బాబాగారు అంటున్నారండి. ఇంత గొప్ప అదృష్టం ఎంతమందికి వస్తుంది ఫ్రెండ్స్? పది మందికి పెట్టాలంటే మనం ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి. అలాగా ఎప్పుడూ కూడా ఆ ఉన్నత స్థాయిని మనకు ప్రసాదిస్తానని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈరోజు ఈ సందేశం మనం వినలేం. ఇప్పటి వరకు తన బిడ్డలు పడినటువంటి ఈ కష్టాలకి, అవమానాలకి, అవహేళనలకి అన్నింటికీ బాబాగారు సమాధానం చెప్పబోతున్నారండి. మరొక విషయం ఏంటంటే వాళ్ళని చూసి మీరు జాలి పడమని చెప్తున్నారు బాబాగారు తన బిడ్డలకు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఆ విధంగా అవమానించి మిమ్మల్ని అవహేళన చేసి మీ కర్మలన్నీ వాళ్ళు లాగేసుకుంటున్నారమ్మా, వాళ్ళు ఒక విధంగా మీకు సహాయం చేస్తున్నారని బాబాగారు చెప్తూ ఉన్నారు. నిజమే కదా అండి? ఇప్పుడు ఎలా అయితే వాళ్ళు మిమ్మల్ని ఏడిపిస్తూ ఉన్నారో అలాంటి జీవితం వాళ్ళకి వస్తుంది. ఇక నుంచి మీరు ధైర్యంగా సంతోషంగా నిలబడగలుగుతున్నారు, మీరు విజయాన్ని సాధించబోతున్నారు అని తన బిడ్డలకు బాబాగారు చెప్పుకుంటూ ఉన్నారు. ఇక ఏ బాబా బిడ్డ కూడా మీరు అవ అనవసరంగా దేని గురించి ఆలోచించొద్దండి. బాబాగారు చెప్పినట్టు మీరు ఎవరైనా మిమ్మల్ని కిందికి లాగాలని చూస్తే, తొక్కేయాలని చూస్తే, అవహేళన చేస్తే, అవమానిస్తే వాళ్ళని చూసి జాలిగా ఒక్కసారి నవ్వండి చాలు, వాళ్ళకి అర్థమైపోతుంది వాళ్ళ జీవితం ఏమిటో. ఎందుకంటే అతి కొద్ది రోజులలోనే మీరు ఏ లక్ష్యం కోసమైతే ఇప్పటి వరకు కష్టపడుతూ ఉన్నారో, ఏ విజయాన్ని సాధించే వారికి సమాధానం చెప్పాలనుకుంటూ ఉన్నారో అలాంటి రోజులను బాబాగారు మీకు అందిస్తున్నారండి. ఇక దేని గురించి మీరు సంకోచించవద్దు, దేని గురించి బాధపడవద్దు, మీరు దేని గురించి ఆలోచించవద్దు. మీ లక్ష్యం వైపు ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డారో అంత కష్టాన్ని కొనసాగించండి. తప్పకుండా అతి కొద్ది రోజులలోనే ప్రతి ఒక్కరికి, మిమ్మల్ని వేలెత్తి చూపించిన ప్రతి ఒక్కరికి మీరు కాదు మీ గెలుపు సమాధానం చెప్తుంది. ఆ విధంగా బాబాగారు చేస్తారు. బాబాగారు ఏదైనా చెప్పారంటే చేయకుండా వదలరండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకి తన దగ్గరకు వచ్చి ఎంతలా బాధపడుతూ ఉన్నారో ఆ ప్రతి మాట చెప్పారు కదా ఫ్రెండ్స్. అంటే బాబాగారు ఎంత బాధపడి ఉంటారు, నా బిడ్డలు ఇంతలా బాధపడుతూ ఉన్నారు, అవమానాలు పడుతూ ఉన్నారు, నన్ను కనీసం నా మీద నమ్మకాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు, నమ్మకాన్ని ఉంచలేకపోతూ ఉన్నారు, వీళ్ళకి నేనేం చేయగలను అని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. ఈ సందేశం రూపంలో బాబాగారు తన బిడ్డలకి ఏం చెయ్యాలనుకుంటున్నారో, మీ జీవితం ఎలా ఉండబోతోందని చెప్ప చెప్పాలనుకుంటున్నారో పూర్తిగా ఈ సందేశంలో చెప్పారండి. ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ అదృష్టవంతుడు. ఇలాంటి అదృష్టం ప్రతి బాబా బిడ్డకి దక్కుతుందండి. ఎందుకంటే ప్రతి బాబా బిడ్డకి ఆ తండ్రి అలాంటి జీవితాన్నే ప్రసాదిస్తాడు. మనం చేయవలసిందల్లా శ్రద్ధ సబూరితో ఉండటం. ఇలాంటి మనల్ని ఎవరైతే తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారో ఆ మాటలు మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు మనల్ని వేలెత్తి చూపించేంత గొప్పవాళ్ళు కాదు. ఆ విషయం అందరికీ తెలుసు, మనందరికీ బాబా బిడ్డలందరికీ తెలుసు. ఎందుకంటే మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, ప్రస్తుతం మనం విజయాన్ని సాధించలేకపోవచ్చు, ఎప్పుడూ కూడా ఫెయిల్యూర్లోనే ఉండొచ్చు. కానీ ఏ రోజు కూడా అధర్మ మార్గంలో పోలేదు. పక్క వాళ్ళ నోరు కొట్టి మనం ఒక రూపాయి సంపాదించలేదు. వాళ్ళు చెడిపోవాలని ఏ రోజు కూడా కలలో కూడా మనం కోరుకోలేదు. కానీ వాళ్ళు అలా కాదండి. వాళ్ళు డబ్బు కోసం అడ్డమైన దారులు తొక్కుతారు. వాళ్ళకి మనల్ని వేలెత్తి చూపించేంత అర్హత ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మరి వారి మాటలకు మీరు ప్రభావితమైతే ఎలా? మీరు బాబా బిడ్డలు, ఎంతో నీతిగా నిజాయితీగా బతుకుతున్న ప్రతి ఒక్కరూ ఇలాంటి వారి మాటలకు ఎప్పుడూ కూడా బాధపడవద్దండి. అదే బాబా గారిని కూడా, బాబా గారి మనసును కూడా పిండేస్తుంది. నా బిడ్డలు ఎందుకు వీరి మాటలకు ఇంతలా బాధపడుతూ ఉన్నారు, వాళ్ళకి అర్హత లేదు కదా అని. ఈ సందేశం సందర్భంగా బాబాగారు తన బిడ్డలకి ఒకే ఒక్క మాట చెప్పాలనుకున్నారండి. ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తూ ఉన్నారో, అవమానిస్తూ ఉన్నారో, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారంటే మీ స్థాయికి వారు చేరుకోలేక వారి మాటలతో మిమ్మల్ని బాధ పెట్టాలని నిశ్చయించుకున్నారు. అందుకే వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు. అంతేకాని మరి ఏ ఉద్దేశం లేదమ్మా. వాళ్ళని చూసి అసలు మీరు పట్టించుకోవద్దు, వాళ్ళది మీ స్థాయి కాదు అని తన బిడ్డలకు చాలా గర్వంగా బాబాగారు చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నువ్వు ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నావో అలానే ఉండు తల్లి. నీవు ఇన్ని రోజుల నీ నిజాయితీకి ప్రతిఫలాన్ని పొందబోతున్నావు. ఈ తండ్రి దగ్గరుండి నీ విజయాన్ని తీసుకువస్తున్నాడని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఇక ఏ బాబా బిడ్డ దేని గురించి ఆలోచించవద్దు ఫ్రెండ్స్. సంతోషంగా ఉండండి, మీరు ఎంతో ఆనందంగా ఉండండి. ఆనందం జీవితాంతం బాబాగారు మీకు ఇస్తారు. అతి కొద్ది రోజులలోనే మీరు ఏదైతే కోరుకున్నారో, ఎలాంటి లక్ష్యాన్ని అయితే మీరు చేరుకోవాలనుకున్నారో దాన్ని తప్పకుండా చేరుకుంటారు. అందులో బాబాగారి పూర్తి సహకారం ఉంటుందండి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. దయచేసి ఏ బాబా బిడ్డ బాధపడవద్దండి, సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.